ముందుగా మన Venky Berasa TV channels చూసి ఆదరిస్తున్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదములు అండి. ప్రతి ఆదివారం లాగే ఈ ఆదివారం కూడా నెల్లూరు సండే నాటుకోళ్ల మార్కెట్ వద్దకైతే వచ్చున్నామండి. దీని పూర్తి అడ్రస్ విషయం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్ నెల్లూరు సిటీలో ఉన్నటువంటి కూరగాయల మార్కెట్ ఏదైతే ఉందో ఈ కూరగాయల మార్కెట్ వద్దకు వచ్చి ఈ నాటుకోళ్ల మార్కెట్ ఎక్కడ అంటే ఎవరైనా చెప్తారండి. ఇది టైమింగ్స్ విషయం చూసుకున్నట్లయితే ప్రతి ఆదివారం ఉదయం 5 గంటలకైతే స్టార్ట్ అవుతుందండి. 9 మరియు 10 మధ్యలో అయితే ఎండ్ అవుతుంది. అలాగే ఇక్కడ ధరలు ఎలా ఉన్నాయి, మంచి ఎట్లా అనేది వాళ్ళ మాటలు కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దామండి. అన్న, ఈ గాజు ఇక్కడ ఎత్తు ఎంత ఉంటుందన్నా?
ఎంత 23 ఉన్నదన్న.
23. బరువు అన్న 3 కిలోలు.
3 కిలోలు ఉందన్న.
వయసు అన్న
సంవత్సరం
1 సంవత్సరం ఉంది. ధర అని చెప్తున్నావు అన్న?
5,000 చెప్పాను, 4,500 పైన
5,000 చెప్పారు, 4,500 ఫైనల్కి ఇచ్చేయగలరా?
ఫైనల్.
దాంతోపాటుగా మరొక పుంజ అయితే ఉందండి. దీని రంగు విషయం చూసుకుంటే మనకు కాకినేమల కింద చెప్పుకోవచ్చు. అలాగే ఎత్తు విషయం చూసుకుంటే సుమారు మనకి 23 ఉందండి. బరువు ఎంత అన్న?
3 కిలోల పైన ఉందన్న.
3 కిలోల పైన ఉంది. వయసు సంవత్సరం కోడి.
వయసు సంవత్సరం కోడి.
ధర అని చెప్తున్నావు అన్న?
5,000 చెప్పాను, 4.5 వెయ్యి పైన వస్తుంది అన్న.
5,000 చెప్పారు, 4,500 ఫైనల్కి వస్తుంది.
ఫైనల్ వస్తుంది.
ఇవే కాకుండా ఇంకా ఇంటి దగ్గర ఏమైనా ఉన్నాయన్న?
4 ఉన్నాయన్న.
మొత్తం 4 ఉన్నాయి. అంటే తూర్పుది ఒకటి ఉంది.
4 ఉన్నాయి, తూర్పుది ఒకటి ఉంది, మొత్తం 5 ఉన్నాయన్న.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. బయట ప్రాంతాల ట్రాన్స్పోర్ట్ అంతా ఉంది కదన్నా?
చేస్తానన్న.
ఓకే అన్న, మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
9000437393.
9000437393. ఓకే, thank you అన్నయ్య. ఇక్కడ చూసుకున్నట్టు మనకు ఒక తూర్పు జాతి పుంజ అయితే ఉందండి. దీని రంగు విషయం చూసుకున్నట్టు మనకు నల్లగట్ట అబ్రాస్ కింద చెప్పుకోవచ్చు. ఎత్తు ఎంత ఉంటుంది?
24 వస్తుంది అన్న.
24 వస్తుంది. బరువు 3.5 కేజీ పైన ఉందా?
3.5 కేజీ పైన ఉందన్న. అవునన్న.
వయసు 1 సంవత్సరం.
సంవత్సరం అన్న.
ధర అని చెప్పావు భయ్యా?
8,000 అన్న.
8,000 రూపాయలు చెప్పావు.
అవునన్న.
రవాణా ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చేయగలవు?
అన్న పాసిబుల్ ఏరియాస్ ఉన్న వరకు చేయగలం అన్న. ట్రైన్, బస్సు.
ఆంధ్ర తెలంగాణ పాసిబుల్ ఏరియాస్కి.
అవునన్న.
హైవే వరకు.
మావేమో
ఈ చిక్స్ కూడా మీవేనా?
పెట్ట పిల్లలు.
తూర్పు క్రాసుల్లో పడినటువంటి పెట్ట పిల్లలు ఇవి. జత ఎంత చెప్తున్నారు?
జత 4,000.
జత 4,000, ఒక్కొక్కటి 2,000 పడుతుంది.
అవునన్న.
ఓకే, వీటి వయసులు ఎంత ఉండొచ్చు?
4 నెలల పైన ఉంటాయి.
4 నెలల పైన.
ఇంటి దగ్గర పెరుగు క్రాస్ పుంజులు ఉన్నాయన్న.
ఇంటి దగ్గర పెరుగు క్రాస్ పుంజులు ఉన్నాయి.
ఉన్నాయన్న.
ఓకే, 9193919374.
Mobile number 9193919374. అవునన్న.
చాలా రకాల పప్పీస్ అయితే వచ్చున్నాయండి. ఈ డీటెయిల్స్ అయితే బ్రదర్ని అయితే అడిగి క్లియర్గా కనుక్కొని అయితే చెప్దామండి. ఇదేం బ్రీడ్ అన్నా?
నా ఇది వచ్చేసి ల్యాబ్ అన్న.
ల్యాబ్.
ల్యాబ్లో జెడ్ బ్లాక్ వస్తుంది.
ఓకే
క్వాలిటీ అయితే మీకు ఎక్సలెంట్ ఉంటుంది అన్న.
ఓకే, మేలా ఫిమేల్ అన్నా?
ఇది ఫీమేల్ అన్న.
ఏం చెప్తున్నారు?
నా ఇదైతే 10,000 చెప్తున్నాము.
10,000 చెప్తున్నారు.
మీ వీడియో కానీ చూసి వస్తే కేవలం 7,000 ఇస్తానన్న.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. అలా ఎన్ని ఉన్నాయన్న ల్యాబ్లో?
అన్న ఇదైతే ప్రెజెంట్ ఒకటే ఉంది, అన్ని సేల్ అయిపోయినాయి అన్న.
ఒకటే ఉంది, అన్నీ సేల్ అయిపోయాయి. ఓకే అన్న, మంచిది. ఇదేనా డాబర్ మ్యాన్?
ఇది వచ్చి డార్మ్యాన్ అన్న. డార్మ్యాన్ గార్డింగ్ పర్పస్కి ఎక్సలెంట్ ఉంటుంది అన్న.
ఓకే ఓకే అన్న,
చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది గార్డింగ్కి. హంటింగ్ డాగ్ కూడా యూజ్ చేసుకోవచ్చు.
మంచిది.
ఇదైతే మేల్ అన్న.
మేల్. మొత్తం ఎన్ని ఉన్నాయి?
మొత్తం 6 మేల్స్ ఉన్నాయి, ఒక ఫీమేల్ ఉందన్న.
6 మేల్స్, ఒక ఫిమేల్ ఉంది. ఓకేనా, కాస్ట్ ఏం చెప్తున్నారన్న?
ఇదైతే 10,000 చెప్తున్నాము. మీ వీడియో చూసి వస్తే 8,000కి ఇస్తానన్న.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది.
ఇది ఎట్లా అన్నా?
నా ఇది వచ్చేసి జర్మన్ షెపర్డ్ బుష్ కోట్ అన్న.
Bush coat.
Bush coat హెవీగా వస్తుంది.
ఓకే అన్న.
ఇదైతే జర్మన్ షెపర్డ్ ఫీమేల్ పప్పి అన్న.
ఓకే, మొత్తం ఎన్ని ఉన్నాయి ఇవి?
నా ఇవి వచ్చి 3 ఫీమేల్స్ ఉన్నాయి, ఒక మేల్ ఉందన్న.
3 ఫీమేల్స్ ఒక మేల్ ఉన్నాయి. కాస్ట్ ఎంత పడుతుందన్న?
నేనైతే బయట మార్కెట్లో 15,000 12,000 అమ్ముతున్నారు. మీ పేజ్ చూస్తే 10,000కి ఇస్తాను అన్న.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది.
క్వాలిటీ చూసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది అన్న.
ఓకే అన్న, ఓకే అన్న, ఓకే అన్న.
కోట్ కూడా చూసుకోండి. దీంట్లో మన సింగిల్ కోట్ అయితే ఒక ఫీమేల్ పప్పి ఉందన్న.
సింగిల్ కోట్లో ఒక ఫీమేల్ పప్పి ఉంది, 6,000కే ఇస్తారు.
అదైతే కేవలం 6,000కి ఇస్తాను అన్న.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది.
ఇది వచ్చి షిడ్జు అన్న, మంచి మంచి పాపులర్ బ్రీడ్.
సిజు. ఓకే
ఇళ్ళల్లో పెంచుకునేదానికి పిల్లలకి చాలా అంటే చాలా బాగుంటది.
ఓకే ఓకే
ఎక్సలెంట్ అన్న. ఇది మంచి ట్రెండింగ్ కుక్క పిల్ల ఇది.
ఓకే అన్న.
చూడండి అసలు జూల్ కుక్క అంటారు, చాలా విధాలుగా పిలుస్తారు దీన్ని.
ఓకే అన్న, ఓకే ఓకే అన్న.
లిటిల్ లయన్ ఇది చూడండి, అసలు బొమ్మలాగా ఉంటుంది. నా ఇది వచ్చేసి మీకు దాదాపు 7 మేల్స్ ఉన్నాయి, 8 ఫీమేల్స్ ఉన్నాయి.
ఓకే ఓకే అన్న.
మేల్ అయితే 12,000 చెప్తున్నాము. మీ పేజ్ నుంచి వస్తే 10,000 ఇస్తా అన్న.
ఓకే అన్న, ఓకే అన్న.
ఫీమేల్ వచ్చి 10,000 చెప్తున్నాము. మీ పేజ్ నుంచి వస్తే 9,000 ఇస్తా అన్న.
మొత్తం ఎన్ని ఉన్నాయన్న?
నా మొత్తం 15 పిల్లలు ఉన్నాయన్న, 15 దాకా ఉన్నాయి.
15 దాకా ఉన్నాయా?
అంటే ఇది వచ్చి 60 డేస్ పిల్లలు, ఇవి వచ్చి 30 డేస్ పిల్లలు అన్న.
ఓకే ఓకే ఓకే, 30 డేస్ కూడా ఉన్నాయి.
లిటిల్ లయన్లీ
ఓకే అన్న, ఇదని చెప్తున్నారన్న?
సేమ్ అదే ప్రైస్ అన్న, ఒక 1000 రూపీస్ డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే, దానికి దీనికి ఒక 1000 రూపాయలు ఉంటుంది తేడా.
1000 రూపాయలు తేడా.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది.
మనకు వచ్చి షాప్ ఉందన్న, ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, A to Z pet grooming Nellore అని కొడితే వస్తుంది అన్న.
ఓకే okay
మా నెంబర్ వచ్చేసి 8639647945 అన్న.
ఓకే అన్న.
మీరు ఇన్స్టాగ్రామ్లో A to Z pet grooming అన్న మీకు కనిపిస్తుంది.
ఓకే
అలాగే ఎదుగోండి అన్న, ఇది మన కార్డు.
ఓకే
ఇక్కడ ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంది చూడండి, A to Z pet grooming Nellore అని.
ఓకే ఓకే అన్న.
ఇది కొట్టంగానే మన పేజ్ వచ్చేస్తుంది అన్న. మీరు పేజ్ని ఫాలో చేసుకుంటే ప్రతి దాని మీద ఇంకో 1000 రూపాయలు కూడా తగ్గిస్తా అన్న, బంపర్ ఆఫర్.
ఓకే ఓకే అన్న, ఓకే అన్న, ఓకే అన్న, మంచిదన్న.
ఓకే అన్న, thank you so much అన్న.
ఓకే బాయ్ అన్న. ఓకే అన్న, ఓకే. ఎట్లా అన్న ఇది తమిళనాడు నుంచి తెచ్చారా? ఓకే. దీని రంగు విషయం చూసుకుంటుంది మనకు పశ్చిమగల కాకినేమలండి. అలాగే ఎత్తి విషయం చూసుకుంటే సుమారు మనకి 24 ఉంది. బరువు ఎంత ఉంటుందన్న? 5 కేజీలు ఉందా? వయసు వచ్చి 1.5 సంవత్సరం, 5 కేజీల వెయిట్ అయితే పక్కా ఉంది. ధర అని చెప్పారన్న?
5.5 చెప్పున 5,000.
5,500 చెప్తున్నారు, 5,000 ఫైనల్కి ఇచ్చేయగలరు. మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
970 1654 032.
970 1654 032. బయట ప్రాంతాలు ట్రాన్స్పోర్ట్ చేయగలరు కదన్నా? ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. ఇంకా ఏమైనా ఉన్నాయన్న ఇంటి దగ్గర?
ఉన్నాయి, పెద్ద రేట్లో ఉన్నాయి.
ఇంకా ఎక్కువ రేట్లో ఉన్నాయి.
10,000 నుంచి 25,000 దాకా.
10,000 నుంచి 25,000 వరకు ఉన్నాయా? ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఒక కోడి డ్యాగ్ అయితే ఉందండి. దీని ఎత్తు విషయం చూసుకుంటే సుమారు మనకి 23 ఉందండి. అలాగే బరువు చూసుకున్నట్లయితే మనకు 3.5 కేజీ వరకు ఉంటుందని చెప్తున్నారు. దీని వయసు చూసుకున్నట్లయితే మనకు 1.5 సంవత్సరంగా చెప్పారండి. ధర అని చెప్పారన్న?
6 చెప్తున్నా, 5.5 పైన.
6,000 చెప్తున్నారు, 5,500కి ఫైనల్కి ఇచ్చేయగలరు.
5.5 పైన.
మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
970 32 855 48.
97032855548. బయట ప్రాంతాలు ట్రాన్స్పోర్ట్ చేస్తారా? ఓకే అన్న, ఓకే అన్న, బయట ప్రాంతాలు ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తారంటండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఒక పశ్చిమగల సేతువ అయితే ఉందండి. దీని ఎత్తి విషయం చూసుకుంటే సుమారు మనకి 23 నుంచి 24 ఉందండి. అలాగే బరువు విషయం చూసుకుంటే దగ్గర దగ్గర మనకు 4 కేజీల వరకు ఉండొచ్చు. వయసు ఎంత చిన్న? 1.5 సంవత్సరం. ధర అని చెప్పారు?
7,000 చెప్పారు, 6,500 ఫైనల్కి ఇచ్చేయగలరు. బయట ప్రాంతాలు ట్రాన్స్పోర్ట్ ఏమైనా చేయగలరా? చేయలేరు, లోకల్ వాళ్ళకి మాత్రమే ఇవ్వగలరు. మొబైల్ నెంబర్ చెప్పండి. 8179706957. ఓకే. ప్రతి ఆదివారం నీ దగ్గర కోళ్ళు వస్తూ ఉంటాయి, కాకపోతే బయట ప్రాంతాలు ట్రాన్స్పోర్ట్ చేయలేవు. ఓకే చిన్న, మంచిది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు బ్రదర్ అయితే పెట్స్ అయితే తీసుకొచ్చున్నారండి. వీటి ధరలు మంచి అయితే అడుగుదామండి.
ఆయన
కొంచెం ఇట్రండి అన్న. ఇవి ఎట్లా అన్న?
అన్న హెలికాప్టర్ పెట్టిస్తాను.
ఓకే, ఏం చెప్తున్నారన్న పేరు?
అది చెప్తున్నా 1500 ఫైనల్గా ఇచ్చేస్తాను.
2000 చెప్తున్నారు, 1500కి ఇవ్వగలరు. ఈ ఫించర్స్ అన్న
ఫించెస్ 700 జత.
జత 700. ఓకే అన్న. ఈ లవ్ బర్డ్స్ అన్న
లవ్ బర్డ్స్ 600 జత.
600 జత. ఓకే అన్న.
యాపిల్ కార్నర్ వచ్చేసి 5000 నా బ్రీడింగ్ పేరు.
బ్రీడింగ్ పేరు 5000కి వస్తుంది. ఓకే అన్న, మంచిది. ఈ కుందేలు అన్న? కుందేలు.
కుందేలు బన్నీస్ ఉన్నాయన 800 పడతాయి. కొద్దిగా పెద్దవి ఉన్నాయి 1000 రూపాయలు పడతాయి.
ఓకే అన్న,
బ్రీడింగ్ పేర్స్ వచ్చేసి ఒక 1600 పడతాయి.
1600 పడతాయి ఇవైతే.
లుప్పాలు అంటారండి. ఇవి వచ్చేసి 2000 పేరు.
పేరు వచ్చి 2000కి వస్తాయి.
బ్రీడింగ్ పేర్సే. 2 పేర్స్ ఉన్నాయి, 2 పేర్స్ కూడా బ్రీడింగ్ పేర్స్.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. ఓకే అన్న. పర్షియన్స్
ఈ మేల్ ఫీమేల్ ఉన్నాయండి బోత్. 8000 చెప్పున్నాను పేరు మీద. ఛానల్ చూసి కాల్ చేశారంటే ఏదైనా తగ్గించి.
కొంచెం తగ్గించేస్తారు.
గిరేబాజులు అండి 1600 జత.
గిరియాబాజాలు 1600 జత. పిల్లలతో పాటు ఉంది
1200 నా ఇది
1200. పిల్లలు మొత్తం ఇచ్చేస్తారా?
సెట్ ఇచ్చేస్తాను.
సెట్ సెట్ ఇచ్చేస్తారు. ఎన్ని ఉన్నాయి నా పిల్లలు?
3 పిల్లలు ఉన్నాయి.
3 పిల్లలు ఉన్నాయి. ఈ పిల్లలు సెట్ మొత్తం కలిపి 1200.
అవును.
ఓకే అన్న, మంచిది. అన్న మీ మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
95509.
9550977110. ఓకే అన్న. చూసుకున్నట్లయితే మనకు గరుడమైల అండి. అలాగే ఎత్తి విషయం చూసుకుంటే సుమారు మనకి 22 ఉంటుందండి. బరువు ఎంత ఉంటుందన్నా?
2.5 కేజీ లోపు ఉంటుంది.
2.5 కేజీ లోపు ఉంటుంది. వయసు?
వయసు వచ్చి 1 సంవత్సరం అన్న.
ఓకే, ధర అని చెప్తున్నావు అన్న?
2500 ఫైనల్గా ఇచ్చేస్తాను.
2500 ఫిక్స్డా? మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
9390 71 35351.
9390713535. ఓకే, thank you అన్న. తమిళనాడు నుంచి కోళ్ళు తీసుకొచ్చి నెల్లూరు మార్కెట్కి పరిచయం చేసినటువంటి సారథి అన్న గారు అయితే వచ్చున్నారండి. హాయ్ సారథి అన్న, వీరికి సంబంధించినటువంటి కోళ్ళు అయితే తీసుకొచ్చున్నారండి. వీటి ధరలు మంచి రఫ్గా అయితే అడుగుదామండి. రంగేం వస్తుందన్న?
అది పచ్చగా కిందకి వస్తుంది అన్న, మైలా కిందకి వస్తుంది.
పచ్చకాయ డెక్ కింద వస్తుంది. మైలా ఎత్తన్నా?
24 అన్న.
24. బరువు అన్న?
పొడవు 3.5 నుంచి 4 కిలోల మధ్యలో ఉంటుంది.
3.5 నుంచి 4. వయసు అన్న?
10 నెలల పిల్ల అన్న, 10 నెలలు ఉండవు అసలు, 10 నెలల పట్టా పిల్ల అన్న.
10 నెలల పట్టానా ఇది? ఓకే, ధర అని చెప్తున్నావు అన్న?
6,000 చెప్తున్నా, 6,000కి వస్తుంది అన్న.
6,500 చెప్తున్నారు, 6,000కి వస్తుంది.
6,000 ఫైనల్ ఇస్తుంది
సేతు ఉందన్న, దీని డీటెయిల్స్ చెప్పండి అన్న.
అన్న. దీని హైట్ 24, వెయిట్ 4 కిలోలు ఉంటుంది అన్న.
ఓకే, 10 నెలల పట్టేనా?
వయసు 10 నెలల పట్టా అన్న. 10.5 వేలు రేటు. 10 నెలల పట్టా రేటు 10.5 వెయ్యి. ఫ్లయర్ అది 5 అడుగులు లేస్తుంది.
ఫ్లయరా? ఓకే అన్న, ఓకే అన్న, మంచిది.
ఇంకా ఉన్నాయన్న, ఇంకా తీరు ఎప్పుడే వచ్చాను నేను.
ఇంకా ఉన్నాయి. ఓకే అన్న, ఓకే అన్న. సారథి అన్న గారిది కొంచెం లేట్ అయితే అయిందండి, అందువల్ల కొంచెం రఫ్గా 2 పుంజులు అయితే చూపించి రఫ్గా రేట్లు అయితే అడిగానండి.
అన్న మీ అడ్రస్ ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
అడ్రస్ వచ్చి నెల్లూరు నుంచి 16 కిలోమీటర్ అన్న, కొత్తకోట బీచ్కి వెళ్ళే రోడ్డు నరుకూరు అన్న.
ఓకే అన్న.
ఇంకా 15 కోళ్ళు ఉన్నాయి ఇంటికాడ.
ఓకే అన్న.
గుడ్లు కావాలన్నా పెట్టలు కావాలన్నా పంపిస్తారన్న.
ఓకే అన్న. ఓకే అన్న.
Transport charge extra.
Okay అన్న. ఓకే అన్న, మంచిదన్న, Bye అన్న.
Thank you.
అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఒక కోడికక్కెర అయితే ఉందండి. దీని ఎత్తు విషయం చూసుకున్నట్టయితే సుమారు మనకు 23 నుంచి 24 ఉందండి. అలాగే బరువు చూసుకున్నట్టయితే మనకు 4 కేజీల పైన ఉంటుంది అన్న.
4 కిలోలు అన్న.
4 కిలోలు. వయసు అన్న?
సంవత్సరం 3 నెలలు అన్న.
అంటే 15 నెలలు. ధర అని చెప్పావన్నా?
7,000.
7,000 చెప్పారు. మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
9550 99 4166.
9550 99 4166. Okay, thank you అన్నయ్య. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఒక పసిమిగల సేతువ అయితే ఉందండి. దీని ఎత్తు విషయం చూసుకుంటే సుమారు మనకి 23 పైన అయితే ఉందండి. అలాగే బరువు చూసుకుంటే మనకు 3.5 కేజీ వరకు ఉండొచ్చు. దీని వయసు చూసుకున్నట్టయితే మనకు 13 నెలలుగా చెప్పారండి. ఇక దీని ధర విషయం చూసుకున్నట్టు బ్రదర్ మనకు 5,000 రూపాయలు అయితే చెప్పారండి. రంగు విషయం చూసుకుంటే మనం అబ్రాస్ కింద చెప్పుకోవచ్చు. అలాగే ఎత్తు విషయం చూసుకుంటే సుమారు మనకు 23 ఉందండి. దీని బరువు విషయం చూసుకుంటే మనకు 3 కేజీల పైన అయితే ఉంటుంది. అలాగే వయసు చూసుకున్నట్టయితే మనకు 10 నెలలు ఉంటుందండి. అంటే పట్టా పుంజు కూతబట్టి ఉంటుంది. ఇది ధర విషయం చూసుకున్నట్టయితే బ్రదర్ మనకు 3,500 అయితే చెప్పారండి. మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
8096052739.
8096052739. బయట ప్రాంతాలకి ఏమైనా ట్రాన్స్పోర్ట్ చేయగలరా? చేయలేరు, లోకల్ వాళ్ళకి మాత్రమే ఇవ్వగలరు. వీలైనంత వరకు వీడియో అయితే షూట్ చేస్తానండి. అందుకే వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఏదేమైనప్పటికీ మన వీడియో చూసి ఆదరిస్తున్న వ్యూవర్స్కి మరియు సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదములండి.